హాయ్ అండి, welcome back to our channel Sridevi Srinivas vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. అందులో నేను కూడా ఉండాలి. ఇవి ఏంటో మీకు ఎవరికన్నా తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఓకేనండి. పిల్లలు ఇవైతే ఫస్ట్ టైం తింటున్నారండి. ఇవి వచ్చేసి చేను చింతకాయలు అనమాట. ఉగాది రోజు పచ్చడికి కావాల్సింది బెల్లము, ఉప్పు, కారం, మామిడికాయని కట్ చేసి పెట్టుకున్నాను, వేప పూత, నెక్స్ట్ వచ్చేసి చింతపండు పులుసు, ఇవన్నీ కూడా కలిపి నేను ఉగాది పచ్చడి అయితే ప్రిపేర్ చేసుకున్నానండి. దేవుడి గుడిని ఇవన్నీ కూడా ఇలా అయితే ప్రిపరేషన్ చేసుకున్నాను, డెకరేషన్ చేసుకున్నానండి. ఉగాది రోజు నేను వచ్చేసి పొంగలి పులిహోర అయితే చేశాను, ఉగాది పచ్చడి కూడా చేశానండి. మా మామగారండి, తినొచ్చేసి మా మామగారు అన్నమాట, తినొచ్చేసి మా నాన్నగారండి. వీళ్ళిద్దరికీ కూడా మేము సంక్రాంతికి బట్టలు అయితే పెట్టుకున్నాము. ఎందుకంటే ఇప్పుడు ఎందుకో చాలామంది ఉగాది రోజు అయితే కొత్త సంవత్సరం కాబట్టి బట్టలు అయితే పెట్టుకుంటారు పెద్దవాళ్ళకి. మేమైతే ఉగాది పండుగ చేసుకుంటాము అని అనుకోలేదండి. ఎందుకంటే ఇంట్లో వర్క్ జరుగుతుంది కదా, వర్క్ జరగటం వలన ఉగాది పండుగ చేసుకుంటాము అయితే అనుకోలేదు. కాబట్టి వాళ్ళిద్దరికీ కూడా మేము సంక్రాంతికి బట్టలు పెట్టుకున్నాము అని చెప్పేసి ఉగాది రోజు వాళ్ళిద్దరికీ కూడా నార్మల్గా పూజ అయితే చేసుకున్నామండి. ఇది వచ్చేసి ఈవినింగ్ అన్నమాట. మునగ చెట్టుకు చూడండి, మునగ చెట్టు నిండా కాయలే. ఆ ఈవినింగ్ క్లైమేట్ బాగుంది అని చెప్పేసి మీకు కూడా షేర్ చేస్తున్నాను. ఈవినింగ్ వచ్చేసి దేవుడి గుడికి ఇలా అయితే పెట్టారండి. ఆ రోజుతో వర్క్ అనేది కంప్లీట్ అయిపోయింది. నైట్ వచ్చేసి మాకు పోలేరమ్మ తల్లి ఊరేగింపు అయితే వచ్చిందండి. చూడండి, ఆ అమ్మవారిని ఎలా అయితే డెకరేషన్ చేశారో, చాలా బాగా అయితే ఆ డెకరేషన్ చేసి ఊరేగింపు అనేది చేశారండి. ఇది వచ్చేసి మేము వచ్చేసి గురువారం రోజు మా అత్తయ్య వాళ్ళ అమ్మగారిది పెద్ద కర్మ ఉంటే వెళ్తున్నామండి. అత్తయ్య రోజు ముందే, అత్తయ్య వచ్చేసి ముందు రోజే వెళ్ళారు. మేము వచ్చేసి మార్నింగ్ అయితే వెళ్ళామండి. ఎందుకంటే పిల్లలతో అక్కడ వెళ్ళే టైం అనేది కుదరదు అని చెప్పేసి మార్నింగ్ అయితే మేము స్టార్ట్ అయ్యాము. అత్తయ్య వచ్చేసి ముందు రోజు వెళ్ళారు కాబట్టి మేము మార్నింగ్ స్టార్ట్ అయ్యి ఫంక్షన్ అనేది అయిపోయిన తర్వాత మళ్ళీ నైట్ అనేది రిటర్న్ అయ్యామండి. అత్తయ్య మాత్రమే ఆగిపోయారు అక్కడ. నెక్స్ట్ డే నెక్స్ట్ ఫ్రైడే వచ్చేసి మాకు ఒక స్మాల్ ఫంక్షన్ ఉండటం వలన మేము నైట్ అనేది ఉండలేదన్నమాట. ఎందుకు అంటే ఈ రోడ్డు చూసారా అండి, నైట్ ఉండి ఈ రోడ్లో రావటం అనేది చాలా కష్టం అండి. అందుకని ఈ రోడ్ నుంచి రావాలి అంటే సిక్స్ థర్టీ లోపు మనం ఇంటికి అనేది చేరుకోవాలి. మళ్ళీ నైట్ అనేది అక్కడ ఫంక్షన్ అయిపోయి లేట్ అనేది అవుతుంది. మార్నింగ్ రావాలి అని చెప్పేసి మార్నింగ్ ఫంక్షన్ ఉండటం వలన అత్తయ్యని ఒక్కదాన్ని ఉంచేసి మేమైతే నైట్ మళ్ళీ ఫాస్ట్గా అయితే రిటర్న్ అయిపోయామన్నమాట. ఈ రోడ్డు చూడండి ఎంత వరస్ట్గా అయితే ఉందో. టూ కిలోమీటర్స్ రోడ్ అనేది ఇలానే కంకర కంకరగా అయితే ఉంటుందండి. రోడ్డు అనేది చాలా వరస్ట్గా అయితే ఉన్నాయి. మా అత్త వాళ్ళ ఊరికి మనకి లాస్ట్ ఇయర్ అయితే బస్సెస్ అనేది వచ్చాయండి. అంటే టైం ప్రకారం త్రీ ఫోర్ బస్సెస్ అనేది వచ్చాయి. కానీ ఇప్పుడు జగన్ గారి ప్రభావం వలన మా అత్తయ్య వాళ్ళ ఊరికి రోడ్లు అనేది వర ఇంత వరస్ట్గా ఉండటం వలన రోడ్ల బస్సులు అనేది ఆపేశారు.
చాలా అది అనేది చాలా కష్టం అండి బస్సులు అనేది ఆపేస్తే ఎక్కడికన్నా జర్నీ చేయటం. ఇవి వచ్చేసి మేము వెళ్ళే దారిలో మొక్కజొన్న ఇవన్నీ తోటలు అయితే వేస్తారు కదా, మొక్కజొన్న మిషన్స్ అయితే చూపిస్తున్నాను మీకు కూడా. అంతకుముందు ఏంటి అంటే మనకు అన్నీ కూడా చేత్తో చేసేవాళ్ళు. ఇప్పుడు అన్నిటికీ కూడా మిషన్స్ వచ్చేసాయి కాబట్టి మొక్కజొన్న మిషన్ అయితే వేశారనమాట. ఎందుకంటే మొక్కజొన్న అనేది సీజన్ అయితే అయిపోయింది, అందువల్ల మిషన్ అనేది అందరూ మిషన్తో అయితే వేయించారు. ఇది వచ్చేసి మా పెద్ద ఆడబిడ్డ వాళ్ళ ఊరండి. అంటే మా పెద్ద వదిన మా అత్తయ్య వాళ్ళ పెద్ద కూతురు వాళ్ళ ఊరు అన్నమాట. వాళ్ళ ఊరి మీదగానే మేము చిలకలూరుపేటకు అయితే వెళ్తాము. ఆ టూ కిలోమీటర్స్ రోడ్ అనేది మాకు నీట్గా ఉంది అంటే చాలా హ్యాపీగా అయితే వెళ్ళొచ్చు ఊరికి అనేది. చిలకలూరుపేట అనేది అంటే జర్నీ చేసినట్టే ఉండదన్నమాట రోడ్డు అనేది బాగుంటే. ఓకేనండి. బస్సులు వెళ్తూ మనకి ఈ రోడ్లో బస్సులు అనేది జర్నీ అనేది ఉంటే బైకుల మీద వెళ్ళాల్సిన అవసరం కూడా ఉండదండి. బైక్ జర్నీ కన్నా వీటన్నిటికన్నా మనకి బస్ జర్నీనే చాలా హ్యాపీగా అయితే ఉంటుంది. ఇప్పుడు ఉన్న ఎండాకాలం సీజన్లో మనకి ఈ సమ్మర్ సీజన్లో ఎండలు బాగా మండిపోతున్నాయి కదా, బైకుల మీద జర్నీ చేయటం కన్నా బస్సుల్లో వాటిల్లో జర్నీ చేయటం అనేది మనకి సేఫ్టీ అన్నమాట. కాకపోతే మా ఊరికి రోడ్లు అనేది నీట్గా లేకపోవటం వలన జగన్ గారు బస్సులు అనేది తీసేశారు. అందువల్ల బస్సులు లేవు కాబట్టి మేము బైక్లో అయితే జర్నీ చేస్తున్నాము. ఇది వచ్చేసి పేట ఎంట్రన్స్లో ఉన్న ఆంజనేయ స్వామి టెంపుల్ అండి. చూడండి, అందరూ కూడా టెంపుల్ అయితే చూసేయండి. చిలకలూరుపేట దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరన్నా మన వీడియో చూస్తున్నట్టయితే మీ అందరికీ కూడా ఐడియా ఉండే ఉంటుంది. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుంటే please do subscribe and support me. ఇక్కడ వచ్చేసి మేము చిలకలూరుపేట ఎంట్రన్స్లో టిఫిన్ అయితే చేసామండి. టిఫిన్ చేసి ఫంక్షన్కి అయితే వెళ్ళాము. ఈవినింగ్ కూడా త్వరగా అయితే మళ్ళీ రిటర్న్ బ్యాక్ అయిపోయామండి. చూడండి, మార్నింగ్ వెళ్ళేటప్పుడు మా ఫేసులు చూడండి, ఈవినింగ్ ఫేసులు చూడండి ఎలా అయితే ఎలా ఉన్నాయో మీరు కూడా చూసేయండి. Please do like, share and subscribe. Thank you for watching. Take care. Next beautiful video అయితే మేము ముందుకు వచ్చేస్తాను. Take care. Bye bye.